దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా సాగాయి. యువ నాయకులు మంత్రి నారా లోకేష్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి గజమాల వేసి ఘన నివాళులర్పించిన అనంతరం కూటమి నాయకులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఏలూరులోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఉన్న దాదాపు 470 మంది పేషెంట్లు, వారి అటెండెంట్లకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించి స్వయంగా పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ IT రంగానికి కేరాఫ్గా రాష్ట్రాన్ని నిలిపేలా కృషి చేస్తున్న నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, అటువంటి సమర్థవంతమైన నాయకుడికి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించేలా వారి నాయకత్వంలో రాష్ట్రాన్ని, పార్టీ పటిష్టానికి మరింత మేలు జరిగేలా ఆ భగవంతుడు వారికి శక్తి ఇవ్వాలని కోరుకున్నట్లు తెలిపారు. దెందులూరు నియోజకవర్గ పరిశీలకులు చెన్నుపాటి గాంధీ మాట్లాడుతూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నాయకత్వంలో చేపట్టిన నారా లోకేష్ పుట్టినరోజు కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో చురుగ్గా పాల్గొనడం ఎంతో అభినందనీయమని, కార్యకర్తల సంక్షేమం కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న యువ నాయకులు మంత్రి నారా లోకేష్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వారి వెంటే తామంతా నడుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Denduluru market yard chairman Garapati Ramasita, జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బొప్పన సుధా, జిల్లా party organising secretary Uppalapati Ramprasad, secretary Devarapalli Adam, అధికార ప్రతినిధి రేవతి, మండల పార్టీల అధ్యక్షులు ఈడ్పుగంటి అనిల్, మరడాని రవి, నంబూరి నాగరాజు, కొల్లేరు సంఘ అధ్యక్షులు సైదు సత్యనారాయణ, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు మోరు శ్రావణి, రాష్ట్ర తూర్పుకాపు కార్పొరేషన్ డైరెక్టర్ లావేటి శ్రీనివాస్, రాష్ట్ర Yadav corporation director Penuboina Mahesh Yadav, Pedavegi society chairman Tata Satyanarayana, Telugu యువత అధ్యక్షులు Motukuri Nani, Monduru society chairman Konagalla Sivamani Goud, Chataparru society chairman Kalari Srinath సహా నియోజకవర్గ పరిధిలోని పలువురు క్లస్టర్ ఇన్ఛార్జీలు, సొసైటీ ఇన్ఛార్జీలు, ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా యువ నాయకులు లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి మా అందరికీ కూడా ఒక పండుగ వాతావరణం. ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా చంటి గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాల్ని పునస్కరించుకుని ఈరోజు ఎవరైతే పేదవారు ఉన్నారో ప్రభుత్వ హాస్పిటల్లో 470 మంది మరి ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. వాళ్ళకి, వాళ్ళతో పాటు ఉన్నటువంటి వాళ్ళ అటెండెంట్లకి, వాళ్ళకి సహాయంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పళ్ళ పంపిణీ కార్యక్రమం చేపట్టాము. దీనిలో మా 4 మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు, సొసైటీ ప్రెసిడెంట్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ కేడర్ అంతా కూడా మరి ఒక తాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు దీనికి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు వీళ్ళు కూడా సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి నాయకుడు ఇంకా కొన్ని కాలాల పాటు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండి పేద ప్రజలకి, రాష్ట్రానికి ఒక వెలుగు చూపించాలని మనస్ఫూర్తిగా భగవంతుడు ఆయనకు ఆ శక్తిని, ధైర్యాన్ని ఇప్పుడు ఉన్నదానికి ఇంకా మరింత కలగజేసి అభివృద్ధి పదంలో వెళ్ళే విధంగా మరి ఆ భగవంతుడి సహాయ సహకారాలు మా లోకేష్ బాబు గారికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏదైతే రాష్ట్ర ఈరోజు కూటమి ప్రభుత్వం నడుస్తుందో, మరి చంద్రబాబు గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈ యొక్క దెందులూరు నియోజకవర్గంలో కానీ, ఏలూరు కానీ, ఇతర రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మరి ఈరోజు యువనాయకుడు లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ మన దెందులూరు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అందరం కూడా ఇక్కడ మరి ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గం నుంచి అనేక గ్రామాల నుంచి కూడా ప్రెసిడెంట్లు, గ్రామ ప్రెసిడెంట్లు, అలాగే నియోజకవర్గ మండల స్థాయిలో కానీ అందరూ వచ్చి మరి ఎమ్మెల్యే గారికి వెంటుండి ఈ యొక్క ఏదైతే పళ్ళు పంపిణీ కార్యక్రమం ఉందో గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఇతర సాట్లు కానీ అంతా చురుగ్గా పాల్గొని మరి ప్రభాకర్ గారి నాయకత్వంలో మన అందరం చక్కగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం.